Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈ రోజు వచ్చేసరికి నేను మీకు ఒక చారు పొడి చూపిస్తున్నాను. ఆ చారు పొడి కారంగా ఉండదు. ఫీవర్ వచ్చి తగ్గిన, నోరు ఎలాగో ఉన్నా, చాలా రోజులుగా ఫుడ్ సరిగ్గా తినలేకపోతున్నామన్నా కూడా ఆ చారు పొడి వేసుకొని టమాటో కొత్తిమీర వేసుకొని చారు పెట్టుకోండి. దీనికి పోపు వేయరు, జస్ట్ చారు మనం మరిగించుకోవాలి. ఎంత బాగుంటుందంటే హెల్త్కి కూడా జలుబు ఉన్నా కూడా కొంచెం దగ్గు లాంటివి ఉన్నా కూడా చాలా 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 బాగా పనిచేస్తుంది. ఎండుమిరపకాయలు వేయం అందులో. సో ఆ చారు పొడి మా అమ్మ చారు పొడి, అమ్మ మాకు నేర్పించిన చారు పొడి. మా పాపకైతే అస్సలు ఇష్టం ఉండదు, దానికి ఖచ్చితంగా పోపు వేయాలి, టమాటాలు గ్రైండ్ చేసేయాలి, ఇదంతా దాని ప్రాసెస్ వేరుంటుంది టమాటా రసం. కానీ నాకు ఈ చారు అంటే మాత్రం చాలా ఇష్టం. అది తినదని చెప్పి నేను కూడా ఎక్కువ చెయ్యను, ఎందుకంటే ఉండేది ఇద్దరమే కాబట్టి. సో నాకైతే ఇప్పుడు ఒక 1 వీక్ నుంచి ఫీవర్ వస్తుంది కాబట్టి నోరంతా ఎట్లనో ఉందన్నమాట. నాకైతే ఆ చారు చేసుకోవాలని చాలా ఉంది. సో ఆ చారు చేసుకోవాలంటే మనం ఖచ్చితంగా చారు పొడి అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆ చారు పొడి ఎలా చేస్తారో నేను చూపిస్తాను. పిల్లలకి మంచిగా ముద్దపప్పు వేసి ఆ చారు వేసి కొంచెం నెయ్యి వేసి పెట్టండి. ఎంత చక్కగా 1 ఇయర్ పిల్లలు 2 ఇయర్స్ పిల్లలు ఎంత చక్కగా తినేస్తారో. సో ఇప్పుడైతే మనం ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం పదండి.
సో ఆ చారు పొడి కోసం ఫస్ట్ మనం ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకోవాలి. 1 గ్లాస్ కందిపప్పు అండ్ హాఫ్ గ్లాస్ ధనియాలు తీసుకోవాలి. మనం కావాలంటే ధనియాలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో హాఫ్ గ్లాస్ ధనియాలు అయితే తీసుకోవాలి. సో ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ ధనియాలు తీసుకున్నాను. అండ్ ఇందులో వచ్చేసి మనం మిరియాలు తీసుకోవాలి. ఒక 2 స్పూన్స్ మిరియాలు తీసుకోవాలి. సో చూడండి, నేను ఒక 2 స్పూన్స్ అంతా మిరియాలు తీసుకున్నా. మనకి మిరియాలు ఘాటు సరిపోతుంది అనమాట చారులో. సో మిరియాలు వేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇందులో మనం మిరియాలతో పాటు సొంటి వేసుకోవాలి. సొంటి నేను ఈ ముక్క వేస్తున్నాను. సో మిరియాలు సొంటి ఘాటు మనకి సరిపోతుందన్నమాట. దీంట్లో మిరియాలు సొంటి ఘాటే మనకు కొంచెం కారం లాగా కొంచెం ఘాటులాగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ఈ సొంటి అయితే వేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. దీంతో పాటు మనం జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్స్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి, ఇంకొంచెం వేసుకోవచ్చు. సో ఇవి ఇంగ్రీడియంట్స్. కందిపప్పు ఒక గ్లాస్ కందిపప్పు, సగం ధనియాలు అండ్ 2 టేబుల్ స్పూన్స్ మనకి మిరియాలు, చిన్న సొంటి ముక్క అండ్ జీలకర్ర. ఇది మా అమ్మ చేసే చారు అనమాట. ఇది ఫీవర్ వచ్చినప్పుడు ఇది చేసి పెడితే ఏం కాదు. మనం మామూలుగా చేసే చారు ఏంటంటే ఆయిల్తో పోపు వేస్తాం. సో దీనికి పోపు వేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఇది ఫీవర్ అది ఉన్నప్పుడు ఇది మీరు అన్నం తిన్నా కూడా ఆయిల్ అనేది దీంట్లో తగలదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముద్దపప్పు ఈ చారు కాంబినేషన్ కొంచెం నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇది మనం మిక్సీ వేసుకోవాలి.
సో చూసారా, చారు పొడి రెడీ అయిపోయింది. సో చాలా మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు, ఇలా మనం బరగ్గా పట్టుకోవచ్చు. ఇది ఉడికినప్పుడు పప్పులు కూడా ఉడికి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. సొంటి, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా, ధనియాలు ఇవన్నీ కూడా మంచి స్మెల్ వస్తుంది. దీన్ని మనం ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, బయట పెట్టినా కూడా ఎన్ని రోజులైనా కూడా ఉంటుంది. ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. చారు పెట్టుకున్నప్పుడు ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇది నేను చారు మాత్రం రేపు మార్నింగ్ పెట్టుకొని చూపిస్తాను. ఇప్పుడు నేను ఏంటంటే చారు పొడి చేసి రెడీగా పెట్టుకున్నా ఇప్పుడు నేను. సో ఇందులో టమాటో లేకపోయినా పర్లేదు, మనం మామూలుగా వాటర్ పెట్టేసుకొని చింతపండు కొంచెం వేసేసి చారు పొడి వేసేసి సాల్ట్, పసుపు, కరివేపాకు, కొత్తిమీర వేసి మరిగించుకుంటే చాలు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది చారు మాత్రం నేను రేపు మార్నింగ్ పెడతాను. ఇది చారు పొడి, అమ్మ నాకు నేర్పించిన చారు పొడి. ఇది మనం ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ చారు చేస్తున్నాను. వాటర్ పెట్టుకున్నాను ఒక గిన్నెలో. ఇందులో మనం పసుపు, ఉప్పు వేసుకోవాలి ఫస్ట్. సో చూడండి, కొంచెం అంతా పసుపు, ఉప్పు, ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర వేసాను, కొంచెం కరివేపాకు వేసాను. అండ్ ఇందులో మనం కొంచెం చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడే నేను స్టవ్ వెలిగించేస్తున్నాను. సిమ్లో పెట్టుకోవాలి, సిమ్లో మరగాలి. సో ఇందులో నేను ఇప్పుడు కొంచెం చింతపండు వేసేస్తాను. టమాటోలు అయితే లేవు ఇప్పుడు నా దగ్గర. సో టమాటో లేకపోయినా కూడా మనం ఇది తినొచ్చు, చారు తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను కొంచెం ఇందులో చింతపండు వేస్తాను. సో కొంచెం అంతా చింతపండు వేసాను. అండ్ ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న చారు పొడి ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. 1 2. ఇప్పుడు ఇది మనం కొంచెం కలిపేసుకోవాలి. ఇది సిమ్లోనే మంచిగా మరగాలన్నమాట. అసలు చారు మరుగుతుంటే కూడా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ బాగా వచ్చినప్పుడు ఇంకా అది చారు అయిపోయినట్టే. మీకు నేను చూపిస్తాను. యాక్చువల్గా రేపు చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడే చేసుకొని తినాలనిపిస్తుంది చారు. చారు పెట్టుకొని తినాలనిపించింది, అందుకే నేను పెట్టేశాను. సో ఇదండి చారు. ఇప్పుడు ఇది మరగాలి, మరిగే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, నేను చారు పొడిని ఒక 8 బాక్స్లో నేను స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. సో ఇది బయట ఉన్నా కూడా మనకి ఏం కాదు, ఎన్ని రోజులైనా ఉంటుంది ఇది. సో ఇదండి చారు పొడి. సో చారు పొడి చారు అయితే అవుతుంది.
సో చూడండి, మా చారు అయితే మరిగిపోయింది. అసలు ఎంత సూపర్ అంటే సూపర్ వాసన వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను ఇంక ఇది ఆఫ్ చేసేస్తాను. అన్నంలో మార్నింగ్ వండిన అన్నమే ఉంది, అన్నంలో వేడివేడిగా ఈ చారు వేసుకొని తింటాను నేను. అసలు ఎన్ని రోజులైందంటే తినక నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడైతే నేను అన్నం పెట్టుకొని చారు పోసుకుంటాను.
సో అన్నం పెట్టుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకుంటాను. ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో వేడి వేడి చారు చూడండి. ఎన్నాళ్ళైంది తెలుసా అండి చారు తినక నేను. అమ్మ ఎప్పుడు ఇదే పెడుతుంది, అమ్మ పోపేసి అలా చారు పెట్టదనమాట. సో ఇది ఎంత హెల్దీ అంటే చిన్నపిల్లలకి బయట కొన్న చారు పొడి ఇవి పెట్టం కదా మనము, అంటే బయట కారము ఎండుమిర్చి అవి వేస్తారు కదా, ఎండుమిర్చి అవి వేసిన చారు పొడి వేరుంటుంది, ఈ చారు పొడి వేరుంటుంది. ఇందులో మిరియాలు సొంటి ఉండడం వల్ల జలుబు కఫం లాంటివి ఏమన్నా ఉన్నా కూడా పిల్లలకి పోతాయి అన్నమాట. సో ఈ చారు పిల్లలకి అందుకనే మేము స్పెషల్గా చేసి పెడతామన్నమాట. ఇది చూడండి. ఇప్పుడు ఈ చారు నేను మీకు తిని చూపిస్తాను. అసలు ఫుల్ కాలుతుంది, పుల్ల పుల్లగా అసలు ఎంత బాగుంటుందంటే మిరియాల ఫ్లేవరు, సొంటి ఫ్లేవరు అండ్ కందిపప్పు కూడా వేసాం కదా మనం. సో ఇంకా ఇందులో ఏంటంటే పిల్లలకి ముద్దపప్పు వేసి మంచిగా ఈ చారు వేసి పెడితే అసలు అన్నం తిననని మారం చేసే పిల్లలు కూడా అసలు గుటకలు వేసుకుంటూ మింగేస్తారండి. కొంచెం మెత్తగా కలపాలన్నమాట, వేడివేడి అన్నం మెత్తగా కలిపి మజ్జిగ మంచిగా ముద్దపప్పు వేసేసి ఈ చారు వేసి పెట్టాలి. పిల్లలకి చాలా హెల్దీ, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ. పోపు ఉండదు కదా, పోపు వేస్తే ఏంటంటే వాటర్ పైన ఆయిల్ తేలుతుంది చారు పైన, అది హెల్త్కి అంత మంచిది కాదు యాక్చువల్గా. సో ఇది జ్వరంతో ఉన్న ఏదైనా హెల్త్ ఇష్యూస్తో ఉన్న పిల్లలకైనా కూడా ఈ చారు చేసి పెట్టండి, అసలు లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రాణం లేచి వచ్చిందండి నిజంగా. ఎన్ని రోజులైందంటే ఈ చారు మా పాపకి ఇష్టం ఉండదు, పోపు ఉండదు కదా ఇందులో, అందులో టమాటో గ్రైండ్ చేసి టమాటో రసం చేస్తేనే దానికి బాగా ఇష్టం అన్నమాట. సో ఈ చారు అస్సలు తిందు, నాకేమో చాలా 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 ఇష్టం ఇది. అసలు అద్భుతంగా ఉందండి. పోయిన ప్రాణం లేచొచ్చింది. కొత్తిమీర కరివేపాకు ఫ్లేవరు ఉడుకుతాయి కదా అందులో, ఆయిల్ అనేది అస్సలు ఉండదు ఇందులో.
నిజంగా చాలా హెల్త్కి మంచిదన్నమాట ఈ చారు. మీరు ట్రై చేయండి, ఈ చారు ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నా కామెంట్ బాక్స్లో పెట్టండి ఎలా కుదిరింది అనేది. నేను చెప్పిన కొలతలతోనే ట్రై చేయండి. సాల్ట్ మీరు కావాలంటే వేసిన తర్వాత కొంచెం టేస్ట్ చూసుకోవచ్చు చారులో. మనం పొడిలో అయితే చారు వేయము, సాల్ట్ వేయము. సో నాకైతే చాలా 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 అసలు వారం రోజుల నుంచి ఫీవర్తో సఫర్ అవుతున్నా కదా, కొంచెం నీరసం, జలుబు, దగ్గు, టేస్ట్ తెలియట్లేదు నోటికి. అసలు ఇదైతే ఎమ్మీ అంటే yummy. Thank you so much అండి. Thank you so much for watching my channel, for subscribing and for supporting. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే కావాలి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చేసి పెడతాను. Thank you so much. Thank you, thank you, thank you so much. Bye.